నమస్కారం. మన జీవితాన్ని శాసించే 9 గ్రహాల నవగ్రహాలు వలన కలిగే దోషాలు, కష్టాలు తీరాలంటే ఏం చేయాలి? దక్షిణ భారతదేశంలోని ఈ 9 అద్భుత క్షేత్రాలు మీకు పరిష్కారం చూపుతాయి. తమిళనాడులో ఉన్న ప్రసిద్ధ 9 నవగ్రహ ఆలయాలు అన్ని కుంభకోణం పట్టణానికి దగ్గరలో సుమారు 60 కిలోమీటర్ల పరిధిలో ఈ ఆలయాలున్నాయి. ఈ 9 క్షేత్రాలలో ఒక్కో ఆలయం ఒక్కో గ్రహానికి అంకితం చేయబడింది. ఇక్కడి ఆలయాలను దర్శిస్తే ఆయా గ్రహాల వలన కలిగే చెడు ప్రభావం తగ్గిపోతుంది. శనిదోష నివారణకు తిరునల్లారులోని శనీశ్వరాలయాన్ని దర్శించాలి. రాహువు కేతువుల ప్రభావం తగ్గడానికి తిరునాగేశ్వరం మరియు కేళపెరుమ్లం క్షేత్రాలను దర్శించాలి. ఇక్కడ సూర్య, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతు గ్రహాల ఆలయాలను ఒకే పర్యటనలో దర్శించుకోవచ్చు. ఈ యాత్ర మీ జాతక దోషాలను తొలగిస్తుంది, శుభాలు అందిస్తుంది. మీ జీవితంలో ప్రశాంతత, విజయం కావాలంటే ఈ నవగ్రహ యాత్రను ప్లాన్ చేసుకోండి. ఈ సమాచారం నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం కలుగుతుంది.